ఓం నమో వెంకటేశాయ. తిరుపతి వెళ్ళే ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వెళ్ళే ప్లేస్ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్ అండి. ఈ యొక్క నిత్య అన్నప్రసాద పథకమును 1985లో అప్పటి సీఎం ఎన్టీ రామారావు గారి ఆదేశాల మేరకు టీటీడీ వారు స్టార్ట్ చేయడం జరిగిందండి. అప్పట్లో ప్రధాన ఆలయం లోపల అన్నప్రసాదములకు టోకెన్స్ ఇచ్చేవారంట. క్రమక్రమేణా భక్తుల తాకిడి పెరగడంతో టోకెన్ సిస్టమ్ టీటీడీ వారు స్వస్తి చెప్పి ఇప్పుడైతే ఒక రోజుకి 1,00,000 మందికి పైగా ఎటువంటి టోకెన్స్ లేకుండా ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం అయితే కొనసాగిస్తున్నారండి. ఈ యొక్క కార్యక్రమానికి ఒక రోజుకి సుమారుగా 1200 కిలోల బియ్యం, 1200 కిలోల కందిపప్పు, 800 కిలోల వంట నూనె, 6 టన్నుల కాయగూరలు, 600 మంది తిరుమల సిబ్బంది మరియు 2000 వరకు స్వచ్ఛంద సేవకులు అయితే శ్రమిస్తున్నారండి. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది స్వామివారి కొలువు బియ్యం గురించి అండి. స్వామిగారి మండపంలో ప్రతిరోజు అర్చకులు స్వామివారి చేతుల మీదుగా 16 కిలోల బియ్యాన్ని దానంగా స్వీకరిస్తారు. ఆ బియ్యాన్ని కొలువు బియ్యం అంటారంటండి. అర్చకులు దానంగా స్వీకరించినటువంటి కొలువు బియ్యాన్ని నేరుగా అన్నదాన వంటశాలకు పంపించి అన్నప్రసాదములు అయితే తయారు చేస్తారంట. కావున తిరుమలలో నిత్య అన్నదాన ప్రసాదములకు అంత పవిత్రత కలిగిందంట. Thank you everyone. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you everyone.